హలో అందరికీ, welcome back to our channel A L food vlogs. వేసవిలో మామిడి పండ్లు ఎక్కువగా దొరుకుతూ ఉంటాయి కదా. మామిడి పండ్లతో మనకి అందుబాటులో ఉండే వాటితోనే చల్లచల్లగా చేసుకునే నాలుగు రకాల సమ్మర్ రెసిపీస్ని ఈ వీడియోలో చూసేయండి. ఈ మ్యాంగోస్తో నేనేమేం చేశాను అంటే, చల్లచల్లని మ్యాంగో ఐస్ క్రీమ్, అలాగే mango Maaza, delicious mango sweet and mango milk shake. ఈ సమ్మర్లో the best mango recipes అని చెప్పొచ్చు. ఇంకెందుకండి, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా మ్యాంగో ఐస్ క్రీమ్ చేయడం కోసం ఒక మూడు మామిడికాయల్ని తీసుకొని వాటర్లో కడిగి తీసుకోవాలి. ఇలా కడిగి తీసుకున్న మ్యాంగోస్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. మ్యాంగోస్ని ఇలా నిలువుగా అడ్డంగా కట్ చేస్తే ఇలా క్యూబ్స్లా వస్తాయి, చాలా బాగా వస్తాయి. నేను ఎప్పుడైనా ఇలానే కట్ చేస్తాను. మరి మీరు ఎలా కట్ చేస్తారు? ఇలా మ్యాంగోస్ అన్నిటిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి తీసుకోవాలి. ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి తీసుకున్న మ్యాంగోస్ని ఒక మిక్సీ జార్ తీసుకొని మామిడి పండ్లతో పాటు ఇలా కాచి చల్లారిన పాలని కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. కేక్ చేసుకునే ట్రే కానీ ఇలా గ్లాస్ బౌల్ కానీ తీసుకొని అందులో గ్రైండ్ చేసుకున్న మ్యాంగో ప్యూరీ అంతా కూడా వేసుకోవాలి. మీ ఇంట్లో ఉండే స్టీల్ బాక్స్ లేదా స్టీల్ బౌల్లో కూడా వేసేసుకోవచ్చు. ఇలా వేసేసాక మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని అల్యూమినియం ఫోల్తో మొత్తం కవర్ చేయాలి. ఇలా ప్యాక్ చేసేసాక ఈ బౌల్ని ఆరేడు గంటల పాటు డీప్ ఫ్రీజర్లో ఉండనివ్వాలి. ఆరేడు గంటల తర్వాత చూస్తే tasty and healthy mango ice cream అయితే రెడీ అవుతుందండి. ఈ మ్యాంగో ఐస్ క్రీమ్ని ఒక బౌల్లో వేసుకున్నాక బాదంని ఇలా క్రష్ చేసి ఈ ఐస్ క్రీమ్ పైన వేసుకోవాలి. Sugar free and healthy ice cream అయితే రెడీ అయిపోయింది. ఈ మ్యాంగో ఐస్ క్రీమ్ తింటుంటే మధ్య మధ్యలో బాదం తగులుతూ ఉంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇన్స్టెంట్ మ్యాంగో మజా రెసిపీని ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినా లేదంటే చల్ల చల్లగా అప్పటికప్పుడు డ్రింక్ తాగాలి అని అంటే ఇలా ఇన్స్టెంట్ మ్యాంగో మజా చాలా బాగా ఉపయోగపడుతుంది. అంతేకాదు, మామిడి పండ్ల సీజన్లో ఇలా ఒక్కసారి ప్రిపేర్ చేసి పెట్టుకుంటే సంవత్సరం అంతా కూడా సీజన్తో పని లేకుండా ఎప్పుడు కావాలి అని అంటే అప్పుడు ఈ మజాని మనం ఎంజాయ్ చేయొచ్చు. మరి ఇంట్లోనే ఈజీగా మ్యాంగో మజాని ఎలా తయారు చేయాలో చూసేద్దాం పదండి. ఫస్ట్ ఈ మ్యాంగో మజాని తయారు చేయడానికి ఒక పచ్చి మామిడికాయ, అలాగే రెండు బాగా పండిన మామిడి పండ్లని తీసుకోవాలి. మామిడి పండ్లు తొక్కు మొత్తం తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న మామిడి పండ్లని ఒక కుక్కర్లో కానీ లేదా కడాయిలో కానీ వేసుకొని త్రీ టేబుల్ స్పూన్ షుగర్ని వేసుకొని అలాగే ఒక చిన్న గ్లాస్ వాటర్ని వేసుకొని మామిడి పండ్లను ఉడికించి తీసుకోవాలి. వేడి తగ్గినాక ఒక మిక్సీ జార్ని తీసుకొని వీటన్నిటిని మెత్తని ఫైన్ పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న మ్యాంగో పల్ప్ని ఒక స్ట్రైనర్ సహాయంతో ఫిల్టర్ చేయండి. ఫిల్టర్ చేస్తే మ్యాంగో పల్ప్ అంతా పైనే ఉండిపోతుంది. చూడండి, ఈ విధంగా ఉండాలన్నమాట మ్యాంగో మజా కోసం. మరి ప్రిజర్వేటివ్స్ ఏమీ లేకుండా, ఆర్టిఫిషియల్ కలర్ ఏమీ యూజ్ చేయకుండా టేస్టీ టేస్టీగా మ్యాంగో మజాని మన ఇంట్లో ఉండే వాటితోనూ ఈజీ అండ్ టేస్టీగా ఎలా చేయాలో చూసేశారు కదా. ఎలాంటి మ్యాంగో ఫ్లేవర్స్ కానీ కలర్స్ కానీ యూజ్ చేయకుండా మన ఇంట్లో ఉండే మామిడి పండ్లతో ఇలా హెల్తీగా ఇంట్లోనే మీరు కూడా ఈ సమ్మర్లో మజాని ప్రిపేర్ చేసుకొని చల్ల చల్లగా తాగేయండి. చాలా టేస్టీగా ఉంటుంది. మామిడి పండ్లతో మజా అయితే రెడీ అయిపోయింది. దీనిని ఒక బాటిల్లో స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి ఎప్పుడు తాగాలని అనిపిస్తే అప్పుడు ఇలా చల్ల చల్లగా మ్యాంగో మజాని మనం ఇంట్లోనే తాగేయచ్చు. నేను చేసిన ఈ మజాని కాసేపు ఫ్రిడ్జ్లో పెట్టేసి తాగితే చల్ల చల్లని మ్యాంగో మజా చాలా టేస్టీగా ఉంది. ఈసారి మీ ఇంట్లో మామిడి పండ్లు ఉంటే తప్పకుండా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మామిడి పండ్లతో నోరూరించి ఓ మంచి మ్యాంగో డెజర్ట్ అయితే చూపించబోతున్నాను. మామిడి పండ్లతో ఒక్కసారైనా ఇలా చేసి చూడండి. పిల్లలు పెద్దలు అని తేడా లేకుండా అందరూ చాలా బాగా ఇష్టపడతారు. లేట్ చేయకుండా ఈ మ్యాంగో డెజర్ట్ ఎలా చేయాలో చూసేద్దాం పదండి. ముందుగా ఒక తీయటి మామిడి పండుని తీసుకొని శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఆ తర్వాత ఒక బౌల్ని తీసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్న మ్యాంగో అన్నిటినీ బౌల్లో వేసుకోవాలి. ఇప్పుడు మీ ఇంట్లో ఉండే ఇలాంటి స్మాషర్తో కానీ బ్లెండర్తో కానీ ఇలా స్మూతీగా స్మాష్ చేస్తూ ఇలా మెత్తని పేస్ట్లా అయ్యేంత వరకు చేసుకోవాలి. లేదంటే మిక్సీ జార్లో వేసి మెత్తని పేస్ట్లా చేసుకున్నా పర్లేదు. నాకు కొంచెం కొంచెం అక్కడక్కడ ఇలా మ్యాంగో పీసెస్ తగులుతూ ఉండాలి అనేసి నేను ఇలా చేస్తున్నాను. చాలా సులభంగా చేసుకునే మంచి టేస్టీ డెజర్ట్ అండి. మీరు కూడా మామిడి పండ్లతో ఇంట్లో వాళ్ళకి నచ్చేలా స్పెషల్గా ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. అయినా ఈ సమ్మర్లో బోలెడన్ని మామిడి పండ్లు వస్తాయి కదండి. ఊరికే మామిడి పండ్లే తినకుండా ఇలా అప్పుడప్పుడు మంచి మంచి డెజర్ట్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. మ్యాంగో మొత్తాన్ని ఇలా స్మాష్ చేసి తీసుకున్నాక ఒక బౌల్లో వేసుకోవాలి. ఆ తర్వాత చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్న మ్యాంగో పీసెస్ని కూడా వేసుకోండి.
మ్యాంగో డెజర్ట్ తింటుంటే అక్కడక్కడ ఈ మ్యాంగో పీసెస్ తగులుతూ ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. అందుకోసమే నేను వేస్తున్నాను. అలాగే వన్ టేబుల్ స్పూన్ షుగర్ని వేసుకోండి. షుగర్ ఆప్షనల్ మాత్రమే. మీకు మరీ స్వీట్గా వద్దు అనుకుంటే స్కిప్ చేసేయండి షుగర్ని. లేదు కావాలి, ఇంకొద్దిగా స్వీట్ కావాలి అనుకుంటే వేసేసుకోండి. అలాగే టుట్టి ఫ్రూటీని కూడా వేసేసుకోవాలి. కాజు బాదంని ఇలా క్రష్ చేసి వేయండి. ఈ మ్యాంగో డెజర్ట్కి అసలైన టేస్ట్ రావాలంటే ఈ కాజు బాదంని వేస్తేనే వస్తుంది. ఇవన్నీ వేసేసాక వన్ టేబుల్ స్పూన్ హనీని కూడా వేసుకోవాలి. అంతేనండి, ఎంతో సింపుల్గా చేసుకునే టేస్టీ మ్యాంగో డెజర్ట్ అయితే రెడీ అయిపోయింది. ఈ డెజర్ట్ ఒక ఇద్దరికి సరిపోతుంది. ఇంకా ఎక్కువ మందికి చేయాలి అనుకుంటే ఇంకొన్ని మ్యాంగోస్తో చేసుకోవచ్చు. చూసారు కదా, ఈజీ అండ్ టేస్టీగా మ్యాంగో డెజర్ట్ ఎలా చేయాలో. ఇంకెందుకండి లేటు, మీరు కూడా వెళ్ళి మామిడికాయలు తెచ్చుకొని ఇలా చేసుకొని తినేయండి హ్యాపీగా. అలాగే మామిడి పండ్లతో చేసాం కాబట్టి ఈ డెజర్ట్ ఎక్స్ట్రా టేస్టీగా ఉంది. మీరు కూడా సీజన్ అయిపోయేలోపు ఇలా ఒక్కసారి ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు, అంత బాగుంటుంది. మరి ఈ మండు టెండల్లో చల్లచల్లటి మామిడి పండ్లతో చేసిన ఈ మ్యాంగో మిల్క్ షేక్ని తాగితే ఎంత హాయిగా అనిపిస్తుందో. మ్యాంగో మిల్క్ షేక్ని పర్ఫెక్ట్గా అచ్చం బయట చేసే జ్యూస్ సెంటర్ లానే ఇంట్లోనే ఎలా చేయాలో చూసేయండి. ముందుగా రెండు పండిన మామిడి పండ్లను తీసుకొని బాగా శుభ్రం చేసి తీసుకోవాలి. మామిడి పండ్లని నేను చూపించే విధంగా ఇలా కట్ చేసి తీసుకుంటే క్యూబ్స్లా చాలా బాగా వస్తాయి. చూసారు కదా ఎంత బాగా వస్తున్నాయో. మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. లేదు అంటే నార్మల్గా కూడా కట్ చేసి తీసుకోవచ్చు. ఇలా కట్ చేసుకున్న మ్యాంగో పీసెస్ని ఒక మిక్సీ జార్లో వేసుకుందాం. అలాగే కాచి చల్లార్చిన ఒక గ్లాసు పాలను వేసుకొని వన్ టేబుల్ స్పూన్ షుగర్ని కూడా వేసుకోండి. ఇలా మిక్సీ పట్టుకున్న జ్యూస్ని ఒక గ్లాస్లో వేసుకొని రెండు ఐస్ క్యూబ్స్ని అలాగే కలర్ఫుల్గా కనపడడానికి టుట్టి ఫ్రూటీని వేసుకుంటే చల్ల చల్లటి మ్యాంగో మిల్క్ షేక్ రెడీ. చూసారు కదా సమ్మర్లో చేసుకునే నాలుగు రకాల మ్యాంగో రెసిపీస్ని. ఇలాంటి మంచి మంచి ఫుడ్ రెసిపీస్ చూడాలనుకుంటే వెంటనే మన ఛానల్ని ఫాలో అవ్వాల్సిందే. మరి ఈ సమ్మర్లో చేసుకునే చల్ల చల్లటి ఈ మ్యాంగో రెసిపీస్ మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మరొక కొత్త రెసిపీతో కలుద్దాం. అంతవరకు bye. Thank you for watching.